Hi friends, good morning అందరికీ. Welcome back to my channel. నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఏంటా ఈ వీడియో అని ఆలోచిస్తున్నారు కదా, ఏం లేదండి. ఈరోజు మా రంపచోడవరం గ్రామంలో నారాయణగిరి కొండపై వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో అమ్మవార్లకి ఈరోజు ఆషాఢ మాస సందర్భంగా శాకాంబరి అలంకారం చేశారండి. మా ఊర్లో అమ్మవార్లని మేమైతే దర్శించుకున్నాం, మీరు కూడా దర్శించుకోవాలి కదండి, అందుకే ఈ వీడియో చేస్తున్నాను. మా ఊరి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తే చుట్టూ చెట్లతో అలాగే పూల మొక్కలతో చాలా ఆహ్లాదకరంగా ఉంటుందండి. చూసారు కదండి, చుట్టూ పచ్చని చెట్లతో చిన్న చిన్న మొక్కలతో పూల మొక్కలతో చాలా అందంగా ఉంది కదా మా ఊరి గుడి. ఇక ఆలయం లోపల కూడా చూసేద్దాం రండి, వచ్చేయండి. మొదటిగా అమ్మవారి అలంకారం చూసేద్దాం రండి. చూసారు కదండి, అమ్మవారు చెరుకు గడలు, క్యారెట్లు, పచ్చిమిర్చి, బెండకాయ అన్ని కూరగాయలతో అలంకారం చాలా అందంగా రెడీ చేశారు కదండి. ఇక్కడ చూస్తే చూడండి, పనసకాయకి క్యారెట్, కాకరకాయతో అలంకరించారు. అలాగే జయ విజయులను కూడా అలంకారం చేశారండి. ఇంకా మెయిన్ వెంకటేశ్వర స్వామి గారి అలంకారం ఇది. స్వామివారిని చూస్తుంటే కన్నుల పండుగగా ఉంది కదా, చాలా అందంగా ఉంది. అలా చూస్తూ ఉండాలనిపిస్తుంది, తనివి తీరా చూసుకోవాలనిపిస్తుంది స్వామివారిని. మళ్ళీ ఇక్కడ కూడా పనసకాయ, కాకరకాయతో గుమ్మడికాయ పెట్టి భలే అలంకారం చేశారు కదండి. ఇది గోదాదేవి అమ్మవారు. ఇక్కడ కూడా సేమ్ అదే విధంగా అలంకారం చేశారు. క్యారెట్లు, బెండకాయ, వంకాయ అన్ని రకాల కూరగాయలతో కూడా అలంకారం చేశారు. చాలా బాగున్నారు కదండి అమ్మవారు, చూసే కొలది చూడాలనిపిస్తుంది. ఇక చూడండి, మా గుడి మొత్తం ఇలా అయితే ఉంది. మాకైతే దర్శనం అయిపోయి మేము కూర్చున్నాము. మా వారైతే వీడియో తీస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.